ఇప్పుడు మీరు మోర్టగేజ్ లోన్ అన్నారు కదా, అంటే ఇంటిని తాకట్టు పెట్టుకొని. ఇప్పుడు హోమ్ లోను అమౌంట్ ఒకటేసారి ఇస్తారా లేకపోతే ఫేజెస్ వైజ్గా అమౌంట్ ఇస్తారని చెప్పి?
అవును.
అంటే ఒక ఒక కోటి రూపాయలు నేను ఒక ప్రాపర్టీ తీసుకుందాం అనుకుంటున్నా, అంటే ఒక జాగా తీసుకొని ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నా. ఆ కోటి రూపాయలు మీరు- మీరు ఎలా ఇస్తారు అసలుకి? బ్రేక్ డౌన్ చేసి చెప్పండి.
ఓకే అండి. అది మనం హోమ్ లోన్ అనేది ఏంటంటే మనం స్టేజ్ వైజ్ రిలీజ్ చేస్తాం. అది కూడా ఎక్కువ చెప్తాను. సపోజ్ మీరు నేను ఒకేసారి మీరు అనుకున్న వన్ క్రోర్ రిలీజ్ చేశానే అనుకుందాం అనుకోండి, మీ ల్యాండ్ కాస్ట్ నాకు తెలిసి ఒక ట్వంటీ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ ఉందా అనుకుందాం.
ఆ, దాని
అప్పుడు మేము స్ట్రైట్ అవే వన్ క్రోర్ ఇచ్చామనుకోండి, మీరు అది మిస్యూజ్ చేశారంటే bank will be at loss.
బ్యాంకుకే నష్టం.
బ్యాంకుకు నష్టం, సెవెంటీ ల్యాక్స్ బ్యాంకు నష్టం ఉంది కదా. సో అందుకని బ్యాంక్స్ అన్ని ఏం డిసైడ్ అయినాయి అంటే స్టేజ్ వైజ్ రిలీజ్ చేద్దాం. అంటే స్లాబ్ వేసాక ఒకసారి రిపోర్ట్ తెప్పించుకోవడం, మేము ఫొటోస్ తీసుకొని వాల్యూర్ వచ్చి విజిట్ చేస్తాడు.
ల్యాండ్ ఒకసారి ల్యాండ్ కొన్నప్పుడు
ఎగ్జాక్ట్లీ, ల్యాండ్ కొన్నప్పుడు మనం రిజిస్ట్రేషన్ వాల్యూలో ఫిఫ్టీ పర్సెంట్ లోన్ ఇస్తాం అనమాట. ఏది కొత్తది ఎవరైనా ప్రాపర్టీ కొనాలి అనుకున్న వాళ్ళ దాని మీద ఆ జాగ్రత్త మీ నుంచి నా పేరు మీద నేను కొనాలి అనుకుంటే మీరు కొనే సేల్ డీడ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంక్ ఫైనాన్స్ చేస్తుంది.
జాగకు.
ఆ తర్వాత కన్స్ట్రక్షన్ మీద eighty to ninety percent bank finance చేస్తుంది. లేదు ఆల్రెడీ నా మీద ప్లాట్ ఉంది, నేను ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా bank eighty to ninety percent finance చేయగలుగుతుంది బేస్డ్ ఆన్
ఇప్పుడు స్టేజ్ వైజ్గా అన్నారు కదా, స్టేజ్ వైజ్ అంటే ఎలా?
స్టేజ్ వైజ్ అంటే మనము ఇప్పుడు ఒకసారి స్లాబ్ వేసాము, స్లాబ్ వేసినప్పుడు మా వాల్యూర్ వచ్చి చూస్తాడు అనమాట ఎంత పర్సంటేజ్ కంప్లీట్ అయింది. ఇంకొకసారి ఫ్లోరింగ్, ఫాల్ సీలింగ్ అట్లా అయినప్పుడు ఇంకొక స్టేజ్ ఉంటుంది. ఇంకొకసారి విండోస్, గ్రిల్ గేట్స్, మొత్తం టైల్స్ అంతా వేసినప్పుడు ఫైనల్గా కంప్లీషన్లో ఏం చూస్తామంటే ఇంకా అన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయి పెయింటింగ్ అయిపోయి అవన్నీ అయినాక ఫైనల్ డిస్బర్స్మెంట్ అనేది ఉంటుంది అనమాట.